బ్యాక్ పెయిన్, డిస్క్ సమస్యలు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ కే ఎక్కువ కేసులు చూస్తున్నాము. ఇరవై నుంచి నలభై ఐదు మధ్యలో ఈ కేసులు ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. సో కాబట్టి వీటికి సమస్యను చిన్న చిన్న టిప్స్ ద్వారా మనం తగ్గించుకోవచ్చు. అయినా కూడా తగ్గలేదు అని అంటే మనకు అక్యుప్రెషర్లో చిన్న చిన్న టిప్స్ చాలా ఉంటాయి. అవి ఒక్కొక్క టిప్ని మనం షేర్ చేస్తూ ఉంటాము. సో వాటి ద్వారా తగ్ తగ్గలేదు అని అంటే సమస్య ఎక్కువ ఉన్నట్టు. కాబట్టి సమస్య ఎక్కువ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా సరైన ట్రీట్మెంటు సరైన టైంలో తీసుకుంటే మనకు సైడ్ ఎఫెక్ట్ లేకుండా, సర్జరీ వరకు వెళ్ళకుండా, దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా మనం ట్రీట్మెంట్ తీసుకుంటే చాలా ఈజీగా తగ్గిపోతుందండి. అది ఏంటంటే సరైన ట్రీట్మెంటు మనం disc decompression therapy, acupuncture, cupping, మోక్షంగి చాలా రకాల థెరపీస్ ఉంటాయి. వాటి ద్వారా మనం ఈజీగా తగ్గించుకోవచ్చు. కాబట్టి మా Veehar Acupuncture Centerని సంప్రదించవచ్చు. పైన కనిపిస్తున్న నంబర్ని కాల్ చేసి తెలుసుకోవచ్చండి. సో కాబట్టి ఇలాంటి విషయాన్ని కొంతమందికి షేర్ చేయండి. Thank you.